నమస్కారము. ఈ టాపిక్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పిల్లలకి, 10వ తరగతి చదువుకునే విద్యార్థులకి, అలానే డిగ్రీ విద్యార్థులకి కూడా చాలా ముఖ్యమైనది. టెన్స్లో ప్రజెంట్ కంటిన్యూస్ ఏ విధంగా వినియోగిస్తారు, వాటి యొక్క ఉదాహరణ ఇక్కడ చూడండి. చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండే టాపిక్ ఇది. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అనగానే మీకు తెలియాల్సింది ఏంటంటే ఇది కంటిన్యూస్ జరుగుతూ ఉన్న చర్యల్ని చెప్తాము, అది గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఎక్కడ చెప్తామంటే ఇప్పుడు జరుగుతున్న చర్యలు చెప్తాం. దీన్ని ఎలా రాయాలంటే సబ్జెక్టు తర్వాత బీ రూపము ప్లస్ ఇంగ్ రూపం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. బీ రూపం అంటే ఈజ్ కానీ, యామ్ కానీ, ఆర్ కానీ వచ్చిన తర్వాత ఇంగ్ రూపం రావాల్సి ఉంటుంది. Fill in the blanks with present continuous tense. Present continuous టెన్స్తో fill చేయమని స్పష్టంగా ఇక్కడ ఇచ్చున్నాను, చాలా సులభం. అయితే ఇక్కడ మీరు ఏ సందర్భాల్లో ఉపయోగించామో గమనించండి. జస్ట్ ఎగ్జాంపుల్స్గా ఇచ్చున్నాను నేను. కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎక్కడ ఉపయోగిస్తారంటే ఇప్పుడు జరుగుతున్న చర్యలు చెప్పడానికి ఉపయోగిస్తాం. ఏ ఏ సందర్భాలు ఎట్లా ఉంటాయి, ఉదాహరణలు ఎట్లా పరీక్షల్లో ఇస్తారు అనేది మనం ఇక్కడ స్పష్టంగా మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, మొదటి వాక్యం చూడండి, I dash read a novel now. ఈ వాక్యం చూడండి, I dash read a novel. ఇక్కడ నౌ అనే దాన్ని చూచి ఇప్పుడు జరుగుతుంది కాబట్టి యామ్ రీడింగ్, I తర్వాత యామ్ రావాలి. My father dash work in the factory now. ఇక్కడ కూడా నౌ అనే పదం ఉంది కాబట్టి ఇప్పుడు పనిచేస్తున్నాడు. My father third person singular కాబట్టి ఈజ్ రావాల్సింది. My father is working in the factory now. Third example, she dash paint a picture at this moment. Now అన్నా అట్ this moment అన్నా ఒకటే, పదాలు మార్చి ఇచ్చాను ఎందుకంటే జస్ట్ కన్ఫ్యూజ్ చేయడానికి అంతే. కాబట్టి నౌ అన్నా అట్ ప్రజెంట్ అన్నా కూడా అట్ this moment అన్నా కూడా ఒకటే. కాబట్టి is painting. It dash rain now. వర్షం పడుతోంది. Is raining, ఇది కూడా థర్డ్ పర్సన్ కాబట్టి is raining. They dash live in Hyderabad now. Now చూడంగానే ఇప్పుడు కాబట్టి ఇంక పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. They ఉంటుంది. They dash are living, బహువచనం కాబట్టి ఆర్ లివింగ్ అని రాయాల్సి ఉంటుంది. Don't disturb him, he dash study. ఇక్కడ ఎలాంటి ఇండికేటర్ లేదు, అయితే మీరు ఇక్కడ భావాన్ని దృష్టిలో పెట్టుకోండి. Don't disturb him, వాడిని ఎలాంటి ఇబ్బంది పెట్టద్దు. He dash ఎందుకంటే వాడు చదువుకుంటున్నాడు కాబట్టి. ఇక్కడ మీకు అర్థం కావాల్సినది వాడు చదువుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయవాకండి. Is studying.
సెవెన్ సెంటెన్స్ చూడండి. Look, the old man dash cross the road. చూడు, ఆ పెద్ద ఆయన రోడ్డు దాటుతున్నాడు. కాబట్టి కళ్ళ ముందర కనబడుతున్నది కాబట్టి ఇప్పుడు జరుగుతున్న చర్యగానే భావిస్తున్నాము. The old man is crossing. Eight sentence చూడండి. Listen, someone is dash knock at the door. విను, ఎవరో డోరు కొడుతున్నారు, ఇప్పుడు జరుగుతున్నది కాబట్టి సమ్వన్ ఏకవచనం కాబట్టి is knocking, is knocking at the door. Ninth one, every day he drinks milk but today he dash drink coffee. ఒకసారి అర్థం తీసుకోండి. వాడు ప్రతిరోజు పాలు తాగుతాడు, ఈరోజు కాఫీ తాగుతూ ఉన్నాడు, అది సందర్భం. కాబట్టి మనకు ఇప్పుడు జరుగుతున్నట్టుగా భావించి is drinking అని రాయాల్సి ఉంటుంది. ఈ వాక్యాన్ని ప్రత్యేకంగా అర్థం చేసుకోండి. My father dash eat but my mother dash watch TV. వీరుంటే ఇక్కడ నౌ అని ఉంటే బాగుంటుంది, ఇంకా మీకు ఇబ్బంది ఉండదు. ఇలా ఉన్నదాన్ని చేస్తారు. ఇక్కడ ఊహించుకోండి, మా నాన్న భోజనం చేస్తున్నాడు, మా అమ్మ టీవీ చూస్తున్నది. కాబట్టి రెండు కూడా సైమల్టేనియస్గా జరుగుతున్న యాక్షన్స్ కాబట్టి my father is eating but my mother is watching, ఇలా రాయాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు స్పష్టంగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ క్షణం జరుగుతున్నది అనే అర్థాలు కనుక ఉంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లోకి పోవాలి.
మీకు ఈ గ్రామర్ పాయింట్స్ నచ్చితే కామెంట్ సెక్షన్లో నచ్చినట్టు తెలపండి, ఎందుకంటే చేస్తున్న మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి విడుదల చేసినటువంటి వీడియోల్ని వెంబడే మీరు పొందేటట్టుగా చూసుకోండి. జై హింద్.